Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. JUBLIHILLS నియోజకవర్గం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారిపోయింది. అవును, JUBLIHILLS నియోజకవర్గంలో ఉప ఎన్నికలు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే JUBLIHILLS లో congress పార్టీ గెలిస్తే ఏమవుతుంది, JUBLIHILLS లో congress పార్టీ ఓడిపోతే ఏముంటు ఏమవుతుంది? ఇప్పుడు ఇది ప్రధాన చర్చగా మారింది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భవితవ్యమంతా JUBLIHILLS ఓటరు చేతిలోనే ఉందట. ఈ రకమైన ప్రచారం ఇప్పుడు అధికంగా జరుగుతుంది. ఒకవేళ పొరపాటున అక్కడ congress పార్టీ ఓడిపోతే సీఎం రేవంత్ రెడ్డికి రాజకీయంగానూ పార్టీలోనూ చిక్కులు తప్పవంటూ ప్రచారం జరుగుతుంది, విశ్లేషణలు వస్తున్నాయి. ఇంతకీ JUBLIHILLS లో రేవంత్ రెడ్డి ఓటమి పాలైతే, అదే congress పార్టీ ఓటమి పాలైతే ఆయన పరిస్థితి నిజంగా చిక్కుల్లో పడుతుందా? ఆయన రాజకీయంగా ఇబ్బందులు పడతారా? ఆయన భవితవ్యం ప్రమాదకరంగా ఉంటుందా? ఇదే చర్చ జరుగుతుంది ఇప్పుడు. మరీ ముఖ్యంగా congress పార్టీ ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత బాగా ఉందని ప్రచారం జరుగుతుంది. నిన్న మొన్నటి దాకా కాస్త సైలెంట్గా ఉన్న మీడియా ఛానల్స్ కూడా ఇప్పుడు రేవంత్పై ప్రజా వ్యతిరేకత అంటూ పెద్ద ఎత్తున వార్తలు గుప్పిస్తున్నాయి. నిప్పులేందే పొగరాదు కదా, అంతో ఇంతో ప్రజా వ్యతిరేకత ఉండే ఉంటుంది. మరి ఈ ప్రజా వ్యతిరేకత JUBLIHILLS లో congress పార్టీకి మైనస్గా మారుతుందా? హైడ్రా కావచ్చు, బీసీ రిజర్వేషన్లో మల్లగుల్లాలు కావచ్చు, కోర్టు కేసులు వైఫల్యాలు కావచ్చు, ఇవన్నీ రేవంత్కి కాస్త మైనస్గా మారాయని విశ్లేషణలు అందుతున్నాయి. నిజంగానే ఇవన్నీ మైనస్ పాయింట్స్ అన్నీ JUBLIHILLS లో బీఆర్ఎస్కు వర్కౌట్ అవుతాయా? brs అయితే పూర్తిగా సానుభూతి ఓట్లపైనే ఆధారపడి ఉంది. అంతో ఎంతో ప్రజా వ్యతిరేకత, ప్రభుత్వంపై ఉన్న ప్రజా వ్యతిరేకత వర్కౌట్ అవుతుందన్న నమ్మకంతో brs ఉంది. మరోవైపు bjp, ఈ పార్టీకి ప్రజా సమస్యల కన్నా మత సమస్యలు ఎక్కువ కాబట్టి అదే రూట్లో వెళ్తోంది. అంటే JUBLIHILLS లో congress బీఆర్ఎస్ల మధ్య పోటీ నిజంగానే టఫ్గా ఉంది. మధ్యలో bjp కూడా సీరియస్గానే వర్కౌట్ చేస్తుంది. ఈ పరిస్థితిలో రేవంత్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఒకవేళ పొరపాటున అక్కడ congress పార్టీ ఓడిపోయి బీజేపీఓ brs గెలిస్తే ఏంటి పరిస్థితి అని ఇప్పుడు చర్చ జరుగుతుంది. అలా జరుగుతుందా? ఒక్క సీట్లో ఓడిపోతే congress పార్టీకి వచ్చే నష్టమేమీ లేదు. ఒక్క సీటు గెలిచిన బీఆర్ఎస్కు అదనంగా వచ్చే ప్రయోజనాలు లేవు.
bjp గెలిచే అవకాశాలు తక్కువే, అయినా అది పోరాటం చేస్తుంది కాబట్టి దాని గురించి పక్కన పెడదాం. brs congress ల మధ్య ప్రధానంగా పోటీ ఉంది, నో డౌట్. ముఖ్యమంత్రితో సహా అందరూ మంత్రులు, పార్టీ శ్రేణులు JUBLIHILLS లో మకాం వేసుకొని ఉన్న పోటీ మాత్రం ఉంది. ఎస్, brs పోటీలోనే ఉంది. మరీ ముఖ్యంగా బుల్డోజర్ కావాలా కారు కావాలా అన్న నినాదంతో ktr అక్కడ దూసుకుపోతున్నారు. మరోవైపు మంత్రులు కూడా అంతేగా అక్కడ పాదయాత్రలు, సంక్షేమ పథకాలు, ప్రారంభోత్సవాలు, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ పబ్లిక్లోకి దూసుకుపోతున్నారు. congress పార్టీకి ఒక plus point Majlis party. Majlis party అధినేత asaduddin owisi డైరెక్ట్గానే చెప్పేశారు congress పార్టీకి ఓటేయాలని. ఖచ్చితంగా ఆయన ప్రభావం ఉంటుంది. ఎన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నా brs సానుభూతి ఓట్లతో పాటు ప్రజా వ్యతిరేకతనే బాగా నమ్ముకుంటోంది. నిజంగా ప్రజా వ్యతిరేకత అక్కడుందా? రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు congress ప్రభుత్వంపై విముఖత కల్పి కనిపిస్తున్నారు చూపిస్తున్నారని, ఈ కారణంగా ఇక్కడ దాని రిఫ్లెక్షన్ ఉంటుందని brs నమ్ముతోంది. నిజంగా అది జరుగుతుందా? ఒకవేళ అక్కడ brs ఓడిపోతే ఒక్క సీటు పెరగడం తప్ప దానికి వచ్చే అదనపు లాభం ఏం లేదు. కానీ congress పార్టీ ఓడిపోతే రాజకీయంగా నిజంగానే రేవంత్కు చిక్కులు రావచ్చు. రే రేవంత్ నాయకత్వంపై ఇప్పటికే గుర్రుగా ఉన్న సీనియర్లు, కొంతమంది మంత్రులు మళ్ళీ పావులు కదపవచ్చు. ఖచ్చితంగా రాజకీయ సంక్షోభం ఏర్పడవచ్చు. రాజకీయ సంక్షోభం అంటే ప్రభుత్వం కూలిపోయేంత పరిస్థితి రాకపోవచ్చు, కానీ కీచులాటలు, కుంపట్లు సహజంగా congress లో కనిపిస్తాయి. ఇక్కడ రేవంత్ భవితవ్యం JUBLIHILLS ఓటర్ల చేతిలో ఉందన్నమాట వాస్తవం. గెలిస్తే వచ్చేది లేదు, ఓడిపోయినా పోయేది లేదు. కానీ రేవంత్కు మాత్రం కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రజా వ్యతిరేకత ఉందో లేదో, హైడ్రా ఎఫెక్ట్ ఉందో లేదో, బీసీ బిల్లు సమస్య ఉందో లేదో అవన్నీ పక్కన పెడితే ఒక్కవేళ ఓడిపోతే మాత్రం రేవంత్ రెడ్డికి ఎవరి నుంచి ఇబ్బంది రాదు. congress పార్టీలోనే ఖచ్చితంగా ఇబ్బంది వస్తుంది. congress లోనే రేవంత్ రెడ్డిపై విమర్శలు, ప్రతి విమర్శలు, దాడులు, ప్రతి దాడులు, రాజకీయ సంక్షోభం, అంతర్గత సంక్షోభం ఖచ్చితంగా congress పార్టీలో వస్తుంది. అందుకే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని REVANTHREDDY కసిగా ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. మరి JUBLIHILLS ఓటర్లు ఏం చెప్పబోతున్నారు? ఎవరిని గెల గెలిపించబోతున్నారు? REVANTHREDDY రాజకీయ భవితవ్యాన్ని JUBLIHILLS ఓటర్లు ఎలా డిసైడ్ చేయబోతున్నారు అన్నది ఎన్నికల ఫలితాల్లోనే తెలుస్తుంది.